సామాజిక మాధ్యమాల్లో తన పేరును దుర్వినియోగం అయ్యేలా కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు అంటూ హీరో Nagarjuna ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు సార్. సోషల్ మీడియాలో Nagarjuna ను ఉగ్రవాది అంటూ జూదాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నట్టుగా కొన్ని వీడియోలు, ఇమేజెస్, దాంతోపాటు Nagarjuna కి రొమాంటిక్ సంబంధాలు ఉన్నాయి అని చెప్పి కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు సార్. దీని మీద Nagarjuna ఢిల్లీ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. సో అనుచిత కంటెంట్ ప్రసారం చేస్తున్న డొమైన్లను అలాగే వెబ్సైట్లను బ్లాక్ చేయమని చెబుతూ టెలికాం డిపార్ట్మెంట్, కేంద్ర ఎలక్ట్రానిక్స్, IT శాఖ, ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు ఉత్తర్వులు జారీ చేస్తామని DelhiHighCourt చెప్పింది సార్. దాంతోపాటు ఆ వెబ్సైట్ల జాబితాను తమకు అందించాలని Nagarjuna తరపు న్యాయవాదికి సూచిస్తూ తీర్పును రిజర్వ్ చేసింది సార్. చాలామంది బాధితులు ఉన్నారు సెలబ్రిటీలు సోషల్ మీడియాలో పోస్టులకి. సో కట్టడి సాధ్యమేనా? కట్టడి ఎలా సార్?
అంటే సమస్య ఏంటంటే ఇది ఇప్పుడు ఒక Nagarjuna ే కాదు, ఇటీవల బాలీవుడ్ నటులు కరణ్ జోహార్, బాలీవుడ్ ప్రముఖులు, అలాగే ఐశ్వర్య రాయ్, అభిషేక్ బచ్చన్లు కూడా ఇలాంటి కేసులు వెళ్ళారు.
Yes yes.
ఇది కొత్త కాదు. ఫస్ట్ కేసు అనుకుంటా 2002లో మీకు ఒక singer, very popular singer, so అతను ఆయన టర్బన్ను, సో ఆయన లాగానే పోలినటువంటి డ్రెస్సింగ్తో డాల్స్ వచ్చాయి 2002లో. సో ఆ వెరీ ఫేమస్ సింగర్ బాంగ్రా మ్యూజిక్ను పాపులర్ చేశారు. సో ఆ ఇన్సిడెంట్లో అప్పుడు కోర్టు ఆదేశించింది అలాంటి టాయ్స్ను మ్యానుఫ్యాక్చరే చేయకూడదు అని. దాని బ్యాటరీ ద్వారా ఆయన పాడిన ప్రముఖ పాటల్ని కూడా మీకు ప్రసారం ఆ టాయ్ చూపెట్టేవి. ఇది 2002లో జరిగాయి. తర్వాత అనిల్ కపూర్ విషయంలో 2023లో కూడా ఒక జడ్జిమెంట్ వచ్చింది. సో కానీ ఇక్కడ సమస్య ఏంటి అంటే Publicity Rights, PersonalityRights అంటారు వీటిని. అంటే publicity rights and personality rights. మన దేశ చట్టాలలో కాపీరైట్ చట్టం ఉంది, మనకు మేధో సంపత్తి హక్కుల చట్టం ఉంది, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్. కానీ ఈ PersonalityRights, పబ్లిసిటీ రైట్స్కు స్టాట్యుటరీ రికగ్నిషన్ ఇండియాలో లేదు. There is a gap in the law. మీకు కాలిఫోర్నియాలో హాలీవుడ్ ఉంది, అక్కడ Personality రైట్స్ను Publicity Rights ప్రొటెక్ట్ చేస్తూ ప్రత్యేక చట్టమే ఉంది. అమెరికా టెనసీ స్టేట్లోనైతే ఈ Publicity Rights, PersonalityRights ఆ వ్యక్తితో ముగియదు, ఆ వ్యక్తి కుటుంబ ఆ వారసత్వంలో లీగల్ హెయిర్స్ కూడా అది కంటిన్యూ అవుతుంది. అంటే ఆ వ్యక్తి మరణానంతరం కూడా లీగల్ హెయిర్లకు ఉంటుంది. అలాగే జర్మనీలో, జపాన్లో కూడా ప్రత్యేకంగా లా ఉంది. మన దేశంలో ఈ Publicity Rights, PersonalityRights చట్టం లేదు. Personality రైట్స్, Publicity Rights అంటే ఒక వ్యక్తి పేరును కానీ, ఇమేజ్ను కానీ, వాయిస్ను కానీ, మేనరిజమ్స్ను కానీ, ఆఖరికి ఆ వ్యక్తితో బాగా ఐడెంటిఫై ఉన్న క్యాచ్ ఫ్రేజెస్ ఉంటాయి. సినిమాల్లో ఒక మాట చాలా పాపులర్ అవుతుంది, అంటే ఆ వ్యక్తితోనే పాపులర్ అవుతుంది. అలాంటి వాటి పైన వాళ్ళకే హక్కులు ఉంటాయి. అది కమర్షియల్గా వాటిని ఉపయోగించుకునే హక్కు కానీ ఇతరత్ర కానీ వాళ్ళకి హక్కు ఉంటుంది. దీన్ని PersonalityRights అంటారు. అంటే personality rights and publicity rights అంటారు. వీటిని ఎవరు కూడా అనుమతి లేకుండా వాడుకోకూడదు. మీ ఇష్టం వచ్చినట్టు అమితాబ్ బచ్చన్ పేరుతో వాయిస్తో మీరు ఇలా AI తో క్లోనింగ్ చేసి మీరు కమర్షియల్గా వాడే హక్కే లేదు. సో అది అబ్సల్యూట్లీ ఇల్లీగల్. సపోజ్ అమితాబ్ బచ్చన్ వాయిస్లో మీరు ప్రొఫెసర్ కె నాగేశ్వర్ విశ్లేషణ చూడండి, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ కరియే అని చెప్పి అమితాబ్ బచ్చన్ వాయిస్లో నాకు రాదు, కానీ మీరు కనుక నేను ముందు పెట్టాను అనుకోండి, చట్టరీత్యా నేను నేరం చేసిన వాడిని అవుతాను. ఎందుకంటే దాన్నే PersonalityRights, Publicity Rights అంటారు. మన దేశంలో లాలో లేదు, ఎక్కడ ప్రత్యేక చట్టంలో లేదు, చెయ్యాలి. అప్పుడు ఏం చేస్తారు అంటే కామన్ లా అంటారు. కామన్ లా ఏంటంటే ఒక స్పెసిఫిక్ చట్టము లేనప్పుడు ఒక అంశాన్ని కోర్టులు నిర్ణయించేటప్పుడు existing laws, existing jurisprudence apply చేస్తారు. అంటే ఆ అంశం పైన స్పెసిఫిక్ చట్టం లేదు, కానీ ఇప్పటి వరకు ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి, చట్టాల మీద కోర్టు తీర్పులు ఉన్నాయి, ఎవాల్వ్ అయిన లీగల్ జ్యూరిస్ప్రుడెన్స్ ఉంది. ఆ లీగల్ జ్యూరిస్ప్రుడెన్స్ ఆధారంగా దీనిపైన తీర్పులు చెప్తారు. ఆ రకంగా మన దేశంలో కూడా కాపీరైట్ చట్టము, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్ చట్టము, ట్రేడ్ మార్క్ చట్టాలు, ఇతర ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి కనుక వీటి వెలుగులో ఈ PersonalityRights, Publicity Rights పైన కోర్టులు సెలబ్రిటీలకు అనుకూలంగా తీర్పులు చెప్తున్నాయి. ఈ తీర్పులు ఒక్కొక్క కేసు వచ్చినప్పుడు తీర్పులు చెప్తున్నాయి. ఉదాహరణకు రైట్ టు ప్రైవసీలో భాగం ఇది. నా voice is my private voice, nobody has the right to use this voice కదా. సో నా వాయిస్ నాది, నా ఫేస్ నాది, నా ఇమేజ్ నాది అని సెలబ్రిటీ అన్నప్పుడు దాన్ని ఎవరు వాడుకోకూడదు, రైట్ టు ప్రైవసీలో భాగం. అందుకే సమస్య ఎక్కడ వస్తుందంటే ఈ రైట్ టు ప్రైవసీ ఆ వ్యక్తి చనిపోవడంతో క్లోజ్ అయిపోతుంది. మీకు అదే మీకు టెనసీ, అమెరికా టెనసీ స్టేట్లో it is an inheritable right. అంటే ఒక వ్యక్తి ఇమేజ్ కానీ, పేరు కానీ, వాయిస్ కానీ ఆ వ్యక్తి మరణానంతరం వారి చట్టబద్ధ వారసులకు కూడా దక్కుతుంది. మన దగ్గర రైట్ టు ప్రైవసీలో భాగంగా కోర్టులు చూస్తున్నాయి కనుక ఆ హక్కు లేవు. మీకు ఉదాహరణకు 2021లో సుశాంత్ సింగ్ రాజ్పూత్ మరణం తర్వాత ఆ కథనాల ఆధారంగా రకరకాల సినిమాలు వచ్చాయి, మీకు గుర్తుండే ఉంటుంది. అప్పుడు సుశాంత్ సింగ్ రాజ్పూత్ తండ్రి కోర్టుకు వెళ్ళాడు, నా కొడుకు పేరిట ఇలా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అంటే ఆ సినిమా రిలీజ్ను అడ్డుకోండి అని కోర్టుకు పోతే కోర్టు ఒప్పుకోలే. ఎందుకంటే సుశాంత్ సింగ్ రాజ్పూత్కు రైట్ టు ప్రైవసీ ఉంది, కానీ మన దేశంలో right to privacy ends with the person, it is not an inheritable right. అంటే వారసత్వంగా ఇంకొకరికి వచ్చేది కాదు కనుక, దీన్ని ప్రాపర్టీ రైట్స్లో భాగంగా చూడరు కనుక, కొన్ని దేశాల్లో ఇది ప్రాపర్టీ రైట్స్లో భాగంగా చూస్తారు. ప్రాపర్టీ రైట్స్ ఏమో ఇన్హెరిటబుల్ రైట్. ఇప్పుడు నేను ఏ వీలునామా రాయకపోయినా నా ఆస్తి పైన నా లీగల్ హెయిర్స్కి హక్కు ఉంటుంది, నేనేం రాయాల్సిన అవసరం లేదు. నాగేశ్వర్ తన ఆస్తి పైన ఎవరి పేరు రాయలేదు కదా, నాతో 2 ఏళ్ళు ప్రోగ్రామ్ చేశాడు కదా, నాకు కూడా వాటా వస్తాను రవిశంకర్ అడగలేడు. సో రవిశంకర్ హక్కు ఉండదు. సో 2 ఏళ్ళు నేనే చేశాను, ఆయన కొడుకు కూడా ఆయనతో ఇంతకాలం ప్రోగ్రామ్ చేయలేదు, నాకు హక్కు ఉండదా అంటే నడవదు. సో నేనేం రాయకపోయినా కూడా నాకు చెప్పాడు సారు, నువ్వు తర్వాత తీసుకో రవిశంకర్ నువ్వే అన్నా కూడా నడవదు. So it you cannot inherit a right like that. అది చట్టబద్ధ వారసులకే దక్కుతుంది ప్రాపర్టీ రైట్స్. కానీ ఇది ప్రాపర్టీ రైట్స్ కిందికి మన దేశంలో గుర్తించరు, ఇది ప్రైవసీ కింద గుర్తిస్తున్నారు కనుకనే సుశాంత్ సింగ్ రాజ్పూత్ పైన ఈ సినిమాలను అడ్డుకోండి వాళ్ళ తండ్రి పోతే అడ్డుకోలే. అందువల్ల కామన్ లా ఆధారంగా కోర్టులు ఎప్పటికప్పుడు తీర్పు చెప్తున్నాయి. దానివల్ల కూడా ఇంకో ఇబ్బంది ఏమొస్తుంది అంటే, ఇప్పుడు ఉదాహరణ Nagarjuna దే ఉంది. మీరు Nagarjuna DelhiHighCourt సంప్రదిస్తే ఆ యూఆర్ఎల్స్ అన్నీ ఇస్తే వాటిని తొలగించమని ఆదేశాలు ఇస్తారు. కానీ Nagarjuna కి ఇదే పనిగా ఆయన ఒక ఇద్దరు నలుగురు మనుషులు పెట్టుకొని తన మీద ఎక్కడ సోషల్ మీడియాలో ఏమేమి దరిద్రం వస్తుందని వెతికి ప్రతిసారి కోర్టుకి ఇచ్చుకోవడం వలన ఆయన పని కాదు కదా అది. దాన్ని నివారించడం ముఖ్యం. డిటరెన్స్. డిటరెన్స్ అంటే ఏంటి? డిటరెన్స్ అంటే ఏంటి అంటే వాళ్ళు ఇలా జరిగితే Nagarjuna ఫోటోను కానీ, ఆయన ఇమేజ్ను కానీ, ఆయన పేరును కానీ తప్పుగా వాడుకుంటే మాకు నష్టము అని వాడు భయపడితే ఇలాంటి పని చేయడు. అంటే కంపెన్సేషన్, నష్టపరిహారం చెల్లించడం లేదా శిక్ష, పనిష్మెంట్ ఉంటే భయపడతాడు. అది లేనప్పుడు ఎందుకు భయపడతాడు? ఇప్పుడు Nagarjuna ను దుర్వినియోగం చేసి వాడతాడు, ఓ 10 లక్షలు వ్యూస్ వస్తాయి, తర్వాత కోర్టుకు వెళ్తాడు Nagarjuna, తీసేటట్టు తీసేస్తారు, ఏమన్నది. ఈ లోపల 10 లక్షల వ్యూస్ వచ్చేసినాయి, దానికి రెవెన్యూ కూడా వచ్చేసింది కదా. అందువల్ల దీనివల్ల ప్రివెంట్ కావడం లేదు. మరి కంపెన్సేషన్, నష్టపరిహారం ఆదేశించాలి కోర్టు అంటే చట్టం లేదు. చట్టంలో లేనిది నష్టపరిహారం ఆదేశించలేము. చట్టంలో లేనిది పరువు నష్టంగా భావించి శిక్షలు వేయలేము. కోర్టులకు లిమిటేషన్ ఉంది. కోర్టులు చట్టాలను తయారు చేయవు, కోర్టులు చట్టాలను అన్వయిస్తాయి, చట్టాలను భాష్యం చెప్తాయి, చట్టాల ప్రకారం తీర్పులు చెప్తాయి తప్ప courts will never make a law. కోర్టే చట్టం చేయదు. అందువల్ల కోర్టులు ఏం చేయగలుగుతున్నాయి? మ్యాక్సిమం వెంటనే తొలగించండి అని ఆదేశాలు ఇస్తున్నాయి. వీళ్ళు తొలగిస్తున్నారు. ఈ లోపల Nagarjuna గుర్తించో, లేకుంటే ఐశ్వర్యరాయ్ గుర్తించో, అభిషేక్ బచ్చన్ గుర్తించో తొలగించండి అని పోయే లోపల వాడు పండుగ అయిపోయింది కదా. ఆల్రెడీ 2 మిలియన్ వ్యూస్ వచ్చాయి, దాని దగ్గర రెవెన్యూ వచ్చింది, చాలు నడు తీసేవాడు తీసేస్తావు, ఏమున్నది.
ఈ లోపల గుర్తించక వదిలేస్తే అట్లనే. అందువల్ల దీన్ని అందుకనే Publicity Rights, PersonalityRights కూడా should be an extension of creative rights. ఇప్పుడు నేను నా వీడియో ఉంది, నా వీడియోను ఇంకెవరైనా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నారనుకోండి, ఇమీడియట్గా అది లీగల్ కేసు అవుతుంది, అది వయలేషన్ ఆఫ్ కాపీరైట్. నా అనుమతి లేకుండా నా వీడియోను ఇంకెవరు వాడకూడదు. కానీ మీరు అనొచ్చు, సార్ మరి మీ వీడియోల పైన ముక్కలు ముక్కలు చేసి కొంతమంది పెడుతున్నారు కదా అని. కాపీ రైట్లో ఉన్నది ఏంటంటే for the purpose of commentary. ఇప్పుడు మనం ఒక వీడియోని మధ్యలో ప్లే చేసి ఇంకో పలానా ఛానల్లో ఇలా వచ్చింది అని మనం మాట్లాడతాం, ఇంకో ఎన్డీటీవీలో ఇలా వచ్చింది, మీకు టైమ్స్ నౌలో ఇలా వచ్చింది, ఏబిఎన్లో ఇలా వచ్చింది అని మనము దానిపైన వ్యాఖ్యానిస్తే అది కాపీరైట్ వైలేషన్ కాదు. For the purpose of news, for the purpose of commentary, if there is a significant value addition, అప్పుడు అది కాపీరైట్ కిందకి రాదు. ఇప్పుడు పలానా ఏబిఎన్లో ఇలా వచ్చింది, లేదా పలానా ఈటీవీలో ఇలా వచ్చింది, పలానా సాక్షి టీవీలో ఇలా వచ్చింది అని ఆ బైట్ ప్లే చేసి, ఆ బైట్ ఒక 10, 20, 30 సెకండ్స్ ఉంటుంది, నేను దానిపైన ఒక 10 నిమిషాలు విశ్లేషణ చేస్తాను, అది కాపీరైట్ వైలేషన్ కాదు. ఎందుకంటే that is called for the purposes of news and commentary with a significant original addition. అంటే నేను దాన్ని ఆధారంగా చేసుకొని, ఇప్పుడు బాలకృష్ణ బయట ఆధారంగా చేసుకొని, కామినేని బయట ఆధారంగా చేసుకొని మాట్లాడాను. అందువల్ల ఈ Personality రైట్స్ను, పబ్లిసిటీ రైట్స్ను కూడా it should be recognized an extension of right to privacy. Right to privacy right to లైఫ్లో భాగము అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం ద్వారా అది ఫండమెంటల్ రైట్ అయిపోయింది. సో ఈ Personality రైట్స్ను, పబ్లిసిటీ రైట్స్ను కూడా రైట్ టు లైఫ్లో భాగంగా, రైట్ టు ప్రైవసీలో అంతర్లీనంగా, ప్రాపర్టీ రైట్స్లో భాగంగా, నేను సంపాదించిన ఆస్తి పైన నాకు హక్కు ఉంటుంది, నా శరీరం పైన, నా ఇమేజ్ పైన, నా వాయిస్ పైన నాకు హక్కు లేదంటే ఎట్లా? అన్యాయం కదా. నన్ను మించిన ప్రాపర్టీ నాకు ఎవరున్నారు? నా వాయిస్ నా ప్రాపర్టీ, నా విశ్లేషణ నా ప్రాపర్టీ, దానికే నాకు రక్షణ లేకపోతే నేను కొన్న ఇంటికి రక్షణ ఉంటుందని అర్థం ఉన్నదా? So it should be extended to property rights, right to privacy, right to life. ఇందులో భాగంగా దీన్ని ఇంక్లూడ్ చేసినప్పుడు మాత్రమే ఈ దుర్మార్గం ఆగిపోతుంది.